బాగుంది బాగుంది ఎలా బాగుంది బాగుంది.
Hi guys, welcome to my channel Manju vlogs. ఏంటి సడన్గా vlog తీస్తున్నాను అనుకుంటున్నారా? మా చెల్లి అయితే వచ్చిన కానీ మేము ఎక్కడికి వెళ్ళలేదు, అందుకే ఈరోజు ఫుల్ తిరిగేద్దామని ఫిక్స్ అయిపోయాము. నేనైతే రెడీ అయిపోయాను. ఇక్కడ మా బేబీకి అయితే రెడీ చేస్తున్నాను. ఒక అరగంట అయినా పట్టేస్తుంది, పిల్లలతో అంత ఈజీ కాదు. సింపుల్గా హెయిర్ స్టైల్ అయితే వేస్తున్నాను. నేను ఎప్పుడైనా బయటకు వెళ్ళానంటే దానికి చిరాకు లేకుండా పైకి పోనీ వేసి ఇలా హిగ్ అయితే పెట్టేస్తున్నాను అనమాట. అదైతే కింద తగలదు, చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఇంకా you pins అయితే ఇలా తీసుకొని పిన్ చేసేసుకున్నాం అనుకో ఇంకా ఓడదు. ఎంతైనా నా మినీ వర్షను ఆ మాత్రం రెడీ అవ్వకపోతే ఎలాగా? ఇంకా మా ఖుషి ఎలా ఉందో కమెంట్ చేసి చెప్పండి. మా చెల్లి కూడా రెడీ అయ్యేసి వస్తుంది. ఇక బైక్ మీద అయితే బయలుదేరిపోవడమే. బైక్ మీద నలుగురిమి, అది కూడా మిట్ట మధ్యాహ్నము. అక్క నా కళ్ళే కనబడట్లేదు, నువ్వు vlog ఎలా తీస్తావే అనుకునేసి మా చెల్లి అయితే అంటుంది. ఇక్కడైతే మా ఖుషి బాధ ఖుషిదే, చూడండి ఎలా enjoy చేస్తుందో, అరుచుకుంటుంది. కళ్ళు తేలినట్టుంది, బైకు పంచర్ అయ్యింది. మా ఇద్దరు అక్క చెల్లెలు మా ఆయన పైన అయితే సెటైర్లు అయితే వేస్తున్నాము. ఏమైందంటే పెట్రోల్ అయితే అయిపోయింది, మా ఆయన అయితే తెచ్చేసి వేస్తున్నాం. I love Tekkali. ఈ ప్లేస్ అందరికీ తెలిసే ఉంటది, tekkaliలో ఫేమస్. లోపలికి వెళ్ళి చూద్దాం అంబియన్స్ ఇవన్నీ ఎలా ఉన్నాయనేసి. ఇక్కడైతే మేము చిన్న రూమ్ లాగా తీసుకున్నాము. వెళ్ళగానైతే సాంగ్స్ పెట్టారు, నేను మా పాప అయితే డ్యాన్స్ వేస్తున్నాము. అదేంటి చిన్న పిల్లలా బిహేవ్ చేస్తున్నావు అని అనకండి, చిన్నపిల్లలతో ఉన్నప్పుడు చిన్నపిల్లలాగే బిహేవ్ చేయాలి. ఆర్డర్ ఇచ్చినవి ఇంకా రాపోయినప్పుడు ఇలా ట్రై చేయండి. ఉల్లిపాయ మీద నిమ్మకాయ ఉప్పు వేసుకొని తినండి, భలే ఉంటుంది. ఫస్ట్ చికెన్ లాలీపాప్స్ అయితే ట్రై చేస్తున్నాము. చికెన్ lollipop అయితే సూపర్గా ఉందండి, నాకైతే బాగా నచ్చింది. ఏటో మనం ఇంటికాడ చేసుకున్న ఈ టేస్ట్ రాదనమాట. చూడండి ఎంత క్రిస్పీగా జ్యూసీగా భలే ఉందనుకోండి. ఒక పక్క మా చెల్లి అయితే నా పైన సెటర్లు వేస్తుంది, అది సచిన్ కూడా నెమ్మది తిను అనేసి. అమ్మ నువ్వు ఒక్కదానివే వీడియో తీసుకుంటున్నావు, నాకు వీడియో తీయ అనుకుని లెగ్ పీస్ పట్టుకొని.
బాగుంది బాగుంది ఎలా బాగుంది బాగుంది.
ఇంకా restaurant లో అయితే పాటలు వేసారనమాట. ఆ పాటకి మా పాప నేను డ్యాన్స్లు అయితే వేస్తున్నాము.
ఖుషి అమ్మ కడతావా డాడీ కడతావా?
ఇక్కడ వాయిస్ రికార్డ్ చేద్దామంటే నాయిస్ అనమాట ఫుల్గా. మా ఖుషి తినిన తక్కువ యాసలు ఎక్కువ. చూడండి ఎలా యాసలు వేస్తుందో. లెగ్ పీస్ కావాలా ఆ అనేసి ఎక్కిరిస్తుంది అందరికీ. ఫస్ట్ ఐటెం బాగుంది కదా అనేసి మిగతావన్నీ ఆర్డర్ ఇస్తాము. Next item prawn tikka masala అంట, ఇదైతే ట్రై చేశాను. బట్ నాకు ఇది నచ్చలేదు. ఇది ఉడకబెట్టేసి కలిపేసి ఏదో ఇచ్చేసారు కానీ ఫ్రై చేయలేదు.
నాకు అదోలా అనిపించింది. ఇంకా మా పాపకి ప్రాన్స్ అంత ఇష్టమైనా సరే తినలేదు. మీతో జెన్యూన్గా review ఇవ్వాలనేసి నేనైతే చెప్తున్నాను, కానీ ప్రాన్ అయితే నాకు అస్సలు నచ్చలేదు. నా కూతురు నా చేతులతోనే నేను తింటానని పేచి పెట్టింది. అందుకే ఇంకా టిష్యూలు అయితే తీసి తన డ్రెస్కి అలా నాప్కిన్ లాగా అయితే సెట్ చేశాను. ఇంకా briyani అయితే ట్రై చేస్తున్నాను అనమాట. briyani ట్రై చేశాను కానీ నాకు అంత స్పైసీనెస్ అలాగేం అనిపించలేదు, నార్మల్ రైస్ లాగా అనిపించింది. నేనైతే ఇది briyani లాగే నాకు అనిపించలేదు. First of all first item బాగుంది కదా అనేసి గుడ్డుగా అన్నీ ఆర్డర్ ఇచ్చాను అనమాట. నాకు ఈ రెండు ఐటమ్స్ కూడా నాకు నచ్చలేదు. ఇంకా నచ్చకపోయినా తినాల్సిందే, వేస్ట్ అయిపోద్ది కదా. ఇంకా నాకు briyani పక్కన రైతా పెడితే మాత్రం లాగించేస్తాను ఫుల్గా. పిల్లలకి బయటికి తీసుకొని వచ్చామంటే ముందుగానే ఇంటికాడ తినిపించేసి వచ్చేయాలి. మా పాపకి అయితే ముందే తినిపిస్తాను, బట్ ఇక్కడ ఎంతో కొంత తింటుంది కదా అనేసి బిర్యానీన రైతా అలాగా ఫీడ్ చేస్తున్నాను. తినడమేమో కానీ అది మొత్తం దుంబాలు చేసింది. అతను క్లీన్ చేసుకున్నప్పటికైతే చాలా బాధపడతారేమో. నేనైతే మాత్రం ఒక హండ్రెడ్ రూపీస్ అయితే టిప్ ఇస్తాను, ఎందుకంటే నా కూతురు గురించి తిట్టుకోకూడదు అనే ఉద్దేశంతోనే ఆ టిప్ అయితే ఇస్తాను. ఇంకా లాస్ట్ అయితే chicken wings అనమాట, ఇది ఆర్డర్ చేసుకున్నాను. ఇదైతే బాగా నచ్చింది. ఈ restaurant కి వస్తే మాత్రం కంపల్సరిగా మీరు స్టార్టర్సే ప్రిఫర్ చేయండి, briyani మాత్రం వద్దు. ఇంకా cinema కి అయితే టైం అయిపోతుందని ఫాస్ట్ ఫాస్ట్గా తినేసి అయితే బిల్ అయితే పే చేసుకుని వచ్చాము. మొత్తానికైతే మాకు థౌజండ్ అయింది. మాకైతే రీజనబుల్గా అనిపించింది. ఇంకా cinema hall దగ్గరికి అయితే వచ్చేసాము. బట్ మేము బేగా వచ్చామని అప్పుడు అర్థమైంది. చిన్నపిల్లలకి cinema హాల్కి తీసుకుని వచ్చామంటే డెఫినెట్ పడుకుని పోతారు. అలాగే మా పాప కూడా ఫస్ట్ హాఫ్ అంతా పడుకుని పోయింది, సెకండ్ హాఫ్ అయితే చూసింది బాగానే. ఇంతకీ ఏ మూవీకి వచ్చామో చెప్పలే కదా, మత్తు వదలరా టూకి అయితే వచ్చాము. ఇక్కడ మా పాప అయితే ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆట అయితే ఆడించేస్తుంది. ఇప్పుడే తిన్నాం కదా, ఇంకా వాళ్ళ డాడీకి అరగలేదేమో అనేసి ఇంకా పది రౌండ్లు అయితే వేయిస్తుంది అటు ఇటు. ఇంకా షో అయితే స్టార్ట్ చేశారనమాట. లోపలికైతే తీసుకుని వెళ్ళగానే మా ఖుషి అయితే ఫస్ట్ టైం కదా, చాలా ఎగ్జైట్ అయిపోయింది. ఈరోజు సండే కానీ ఎవ్వరు లేరు, చాలా పీస్ఫుల్గా ఉంది. cinema కూడా ఓకే ఓకే, అంత సూపర్ ఏం కాదు, నార్మల్ ఓకే, కామెడీ అయితే బాగుంది.
అపెండిసైటిస్ సార్. నీకు అక్కడ పిచ్చగాడు కనపడుతున్నాడు.
cinema టికెట్ల డబ్బుల కంటే తిండికి ఎక్కువైపోయింది మాకు. ఇంకా కాసేపు అలా షాపింగ్ చేసుకుని అయితే ఇంటికైతే బయలుదేరిపోయాము. ఇంతటితో అయితే vlog అయితే ఫినిష్ చేస్తున్నాను. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.